Welcome to Nalla news channel. Serilingampally డివిజన్లో గల శ్రీరామ్ నగర్ కాలనీ తారానగర్ విద్యానికేతన్ స్కూల్ ఆవరణలో హుడా ట్రేడ్ సెంటర్లోని రామాలయంలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం నేపథ్యంలో ఆలయాల్లో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శేరిలింగంపల్లి corporaterRagamNagendarYadav విచ్చేసి రామనామ స్మరణకు పాత్రులయ్యారు. అనంతరం ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు కార్పొరేటర్ని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రామాలయంలో నిర్వహించిన శ్రీరామ యజ్ఞంలో పాల్గొన్నారు. శ్రీరామ్ నగర్ కాలనీలో నూతనంగా చేపడుతున్న కమాన్ను స్థానిక నాయకులతో, అసోసియేషన్ సభ్యులతో కలిసి భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న మన అయోధ్యలో రామయ్య దేవాలయ స్థలంలో యావత్ భారతదేశ హిందువులు అందరూ కలిసి నూతనంగా నిర్మించుకున్న దివ్య ఆలయంలో శ్రీరామ విగ్రహ ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకొని ఇక్కడ మీ అందరి మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని కార్పొరేటర్ అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన నాయకులు రాగం అనిరుద్ యాదవ్, సీనియర్ నాయకులు కొండలరెడ్డి, పవన్ కుమార్, మహేష్, గోపాల్ యాదవ్, గడ్డం రవి యాదవ్, బసవరాజ్, కొయ్యడ లక్ష్మణ్ యాదవ్, బుచ్చిరెడ్డి, పవన్, సుభాష్ రాథోడ్, సాయి నందన్, రవికిరణ్, రంజిత్, సుశాంత్, ఆలయ సంబంధిత నిర్వాహకులు తదితర కాలనీ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తలంబ్రాలు రెండు చేతులు దాని కాంతి పడి ఆ తెల్ల తలంబ్రాలంతా యా పద్మరాగాయిత పద్మరాగ పుష్పాలాగా అయిపోయి రామచంద్ర స్వామి శిరస్సులో వస్తుంటే రామచంద్ర స్వామికి తలబాగా ఉంది. ఆ తలబాగా మీద చేతి చాలు మారుతున్నారు. ఆ ముత్యాల శోభ స్వామివారి తలంబ్రాలు పూర్తయిన తర్వాత.
సార్ ఇటు చూడండి.
ఇంద్రాయ దిక్పాలకాయ ఇదం నమః. అగ్నయే తేజోధిపతయే స్వాహ.
యమాయ ధర్మాధిపతయే స్వాహ.
దిక్పాలకాయ ఇదం నమః.
కీర్తయ.